అందరికీ నమస్కారం అండి. పూజ ఎలా చేసుకున్నారు? హనుమత్ జయంతి మీరందరూ ఎలా చేసుకున్నారు? మేమైతే ఇలా చేసుకున్నాము. ప్రతి ఏడాది 108 తమలపాకులతో 108 సార్లు హనుమాన్ చాలీసా చదివేదాన్ని. కానీ కొన్ని ఏళ్ల నుంచి తగ్గించుకున్నాను. ఈ రోజు అయితే 11 సార్లతో చేయాలనుకున్నాను. కానీ 9 ఆకులే బాగున్నేసరికి 9 సార్లు హనుమాన్ చాలీసా చదివి తమలపాకులతో సమర్పించుకున్నాను స్వామికి. ఇంకా భక్తి అంటే ఆడంబరంగా ఆర్భాటంగా చేసుకునేది మాత్రమే కాదు, చేసుకోవచ్చు, అది మనకు చూసుకోవడానికి, ఆనందాన్ని ఇవ్వడానికి. కాకపోతే మనము మన ప్రవర్తన ఎలా ఉందో దాన్ని బట్టే భక్తి. నీ ప్రవర్తనే భక్తి. నువ్వు ఒకరిని బాధ పెడతా, నొప్పిస్తా, ఒకరు బాధపడేలాగా మాట్లాడదాం నడుచుకుంటే అది భక్తి కాదు. అవతల వాళ్ళని ఎవరిని నువ్వు బాధ పెట్టకుండా నడుచుకోగలిగితే అదే భక్తి అనిపించుకుంటుంది.
జయ కపీశ తెహ్లోక ఉజాగర, రామదూత అతులిత బలధామ, అంజనీపుత్ర పవనసుతనామ, మహావీర విక్రమ బజరంగి, కుమతి నివార సుమతి కే సంగి, కాంచన వర్ణ విరాజ సువేశ, కానన కుండల కుంచిత కేశ, హాథ వజ్ర ధ్వజ విరాజే, కాంధే మోంజ్ జనేవో సాజే, శంకర స్వర కేసరి నందన, తేజ ప్రతాప మహాజగవందన, విద్యావాన గుని అతి చాతుర, రామకాజ కరివేకో ఆతుర, ప్రభు చరిత్ర సునివేకో రస్య, రామలఖన
ఇదో నేను ఎంతో గొప్పగా నిన్ను అలంకరించాను కదా, నీకు ఎన్నో చేశాను కదా, ఎంతో ఆడంబరంగా పూజ చేశాను కదా, ఎన్నో నీకు చదివింపులు చేశాను కదా, ఎంతెంతో నేను నీకు చేశాను కదా, మరి నాకెందుకు నువ్వు ఇన్ని కష్టాలు ఇస్తున్నావంటే ఎందుకు ఇస్తాడు? నీ పూజలో అసలు స్వచ్ఛత ఎక్కడ ఉంటుంది? నువ్వు ఒకవైపు స్వామిని పూజిస్తా అలంకరించుకుంటూ ఆడంబరంగా చేస్తున్నావు అని అనుకుంటున్నావే కానీ నువ్వు అవతల చేసే పనులు ఏంటో ఆయన చూస్తూనే ఉంటాడు కదా. ఎవరో ఒకరిని ద్వేషిస్తూ ఉంటావు, ఎప్పుడూ కసితో కక్షతో రగిలిపోతూనే ఉంటావు. ఆ తర్వాత వాళ్ళకి మంచి జరిగితే సంతోషించే గుణం ఉండదు. అవతల వాళ్ళు ఎప్పుడు చెడిపోతారా అని ఆలోచిస్తుంటావు, అసూయతో ప్రవర్తిస్తూ ఉంటాం. ఇట్లా రకరకాల ద్వేషాలతో మనం రగిలిపోతూ ఉంటే భగవంతుడు ఏమన్నా లంచగొండా, ఈ లంచం తీసుకో నాకు మంచి అంటే చేయడానికి? అలా భగవంతుడు ఎప్పుడూ ఉండడు. ఎవరైతే మంచిగా ప్రవర్తిస్తారో, ఎవరిని బాధ పెట్టకుండా నడుచుకుంటారో, ఎవరు మంచి మంచి వాళ్ళుగా అంటే ఆయన నచ్చినట్టుగా ఎవరు నడుచుకుంటూ ఉంటారో అలాంటి వాళ్ళని మాత్రమే నువ్వు పూజ చేయకపోయినా పర్వాలేదు, ఆయన అలాంటి వాళ్ళకి మాత్రమే ఆశీర్వాదం ఇస్తాడు. ఎవరిని ద్వేషించకు, ఎవరిని బాధ పెట్టకు, అదే భక్తి అని ఆయన చెప్తున్నాడు. కాబట్టి భగవంతుడు చెప్పింది ఏందో అది నడుచుకోవాలి. ఎంతోమంది పండితులు, ప్రవచనకర్తలు ఎన్నో విషయాలు చెప్తూ ఉన్నారు, కానీ మనం ఏం చేస్తున్నాం? వినేసి అలాగే వదిలేస్తాం.
విని వదలడం వల్ల ఉపయోగం ఏముంది? అసలు చూడనే వద్దు, విననే వద్దు. నువ్వు విన్నదానివి ఏం చేస్తున్నావు, ప్రవర్తించాలి ఆ విధంగా. ఏం చెప్పారో భగవద్గీతలో ఏం చెప్తున్నారో దాని ప్రకారంగా నువ్వు నడుచుకో, అలా ప్రవర్తించు. అప్పుడే భగవంతుడు మన వైపు నిలబడతాడు. అంతే కదా. ఇప్పుడు కౌరవులు పాండవులు ఇద్దరిలో ఎన్నో కష్టాలు పడ్డారు. కానీ ఎవరు? పాండవులు. కానీ ఎన్ని కష్టాలు పడ్డా భగవంతుడు ఏ వైపు ఉన్నాడు? కష్టాలు పడే వాళ్ళ వైపే ఉన్నాడు ఆయన పరమాత్ముడు. దుర్యోధనుడు అహంకారంతో రగిలిపోతూ ఉన్నాడు. ఎంతో సంపదతో ఉన్నా కూడా అతని వైపు భగవంతుడు లేడు. కానీ చివరికి ఏమైంది? పేదరికంతో ఉన్నా సరే ఎవరైతే ధర్మంగా నడుచుకున్నారో, సత్యంగా నడుచుకున్నారో వాళ్ళ వైపే భగవంతుడు ఉన్నాడు. వాళ్ళు కీర్తించబడ్డారు కూడా. కాబట్టి మనము భగవంతుడు ఏం చెప్పాడో, ఎలా ధర్మంగా నడుచుకోమని చెప్పాడో అలాంటి ప్రకారంగా నువ్వు నడుచుకోగలిగితే నీ పిల్లలు కూడా అలాంటివే ప్రవర్తిస్తారు, అవే మిమ్మల్ని చూసి నడుచుకుంటారు. తల్లిదండ్రులుగా మనం వాళ్ళకి ఇవ్వాల్సింది ఆస్తిపాస్తులు కాదండి, మంచి సంస్కారాల్ని, మంచి ప్రవర్తనని ఇవ్వాలి. మనం నడుచుకునే ప్రవర్తనే మన పిల్లలు అనుకరిస్తారు. కాబట్టి పిల్లలకి ఇవ్వాల్సిన ఆస్తి అయితే అసలైంది అది. పెద్దలను గౌరవించడం, ఒకరిని బాధ పెట్టకుండా ఉండడం, ఇలాంటి మంచి గుణాలను వాళ్ళకి నేర్పించండి. వాళ్ళు అలాంటి ప్రవర్తనతో ఉన్నప్పుడు వాళ్ళకి కూడా భగవంతుడు ఆశీర్వదించి ఖచ్చితంగా మంచిగా చూసుకుంటాడు ఆయన. ఆయన పాదాల చెంత మనం ఎప్పుడూ ఉంటాం. మనిషి జన్మ చాలా ఈజీగా ఏమి రాదండి. ఎన్నో కోట్ల జన్మలు, కోట్ల రకాల జీవరాశుల నుంచి అనుభవించి బాధలు పడితే కానీ, ఎంతో కొంత పుణ్యం ఉంటే కానీ మానవ జన్మ అనేది మనకు సంక్రమించదు అని చెప్తారు. కాబట్టి ఈ వచ్చిన ఈ మానవ జన్మని సార్థకం చేసుకోవాలి. అందుకనేసన్నా మనం మంచిగా ప్రవర్తించాలి. మళ్ళీ జన్మ కోసమన్నా మనం మంచిగా ప్రవర్తించగలగాలి. వేసుకున్న వడ్డీలాగా నువ్వు చేసే పనులు కూడా మరు జన్మకి వడ్డీలాగా వస్తుందని పెద్దవాళ్ళు చెప్తున్నారు కదా. కాబట్టి దాని ప్రకారం మనం నడుచుకో. ఓకే, ఉంటానండి, మళ్ళీ వస్తా.